హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Europe Venky, Venky truck vlogs స్వాగతం. ఇదేందయ్యా కార్లతోనే కార్లను లాక్కెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ. అంతే ఫ్రెండ్స్, వీళ్ళందరూ కారుకి కారుతోనే లాక్కెళ్తారు. ఇది ట్రాలీ ట్రైలరు. మనకి లారీకి ఎలాగో ప్రతి ఒక్క కారుకి ఇక్కడ ట్రైలర్ ఉంటుంది. వీళ్ళు ఈ ట్రైలర్ని ఇలా కారుకి కప్లింగ్ చేస్తారు. కప్లింగ్ చేసిన తర్వాత ఇది ఒక్కరంతా చూసేదానికి మీ పెద్ద కారు లాగా అనిపించవచ్చు. ఇండికాకు కూడా ఇలాగే వీళ్ళు ప్రతి ఒక్కదానికి వెనక మనం కార్లు ఎలా లాక్కెళ్తామో అలాగే హుక్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళు లగేజీ కానీ క్యారీ వ్యాన్ కానీ ప్రతి ఒక్కటి కారుతో, బైకులు కానీ సైకిల్ కానీ ప్రతి ఒక్కటి ఇలాగే లాక్కెళ్తారు. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని మీరు కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పేరు పేరున ధన్యవాదాలు. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Thank you. మరిన్ని ట్రక్ వీడియోలు వస్తూ ఉంటాయి.